Hi, welcome to today tomorrow. నెట్టింట Samantha hot ఫోటోలు అసలు ఏం చెప్పాలనుకుంటుంది? ప్రస్తుతం Samantha సినిమాలకు లాంగ్ గ్యాప్ ఇచ్చింది. ఖుషి తర్వాత మయోసైటిస్ కి మెరుగైన ట్రీట్మెంట్ కోసం ఆమె అమెరికా వెళ్ళింది. అందుకే ఏడాది పాటు సినిమాలకు బ్రేక్ తీసుకున్నట్లు స్వయంగా ప్రకటించింది. దీంతో ఆమె ఫ్యాన్స్ అంతా హట్ అయ్యారు. ఏడాది పాటు శామ్ ను స్క్రీన్ పై చూడలేమంటూ డిసప్పాయింట్ అయ్యారు. సినిమాలకు బ్రేక్ ఇచ్చిన సోషల్ మీడియాలో మాత్రం శామ్ యాక్టివ్ గానే ఉంది. అమెరికాలో అడుగు పెట్టినప్పటి నుంచి అక్కడ ఏం చేస్తుంది, ఎక్కడికి వెళ్తుందనే ప్రతి చిన్న విషయాన్ని నెట్టింట ఫ్యాన్స్ తో షేర్ చేసుకుంటుంది. ప్రస్తుతం సోషల్ మీడియా ద్వారా పలకరిస్తున్న ఈ మధ్య మరింత రెచ్చిపోయింది. వారం రోజులుగా వరుసగా తన హాట్ ఫోటో, గ్లామర్ ఫోటోలను చూసి షేర్ చేస్తుంది. ఇది చూసి అంతా ఆలోచనలో పడిపోయారు. ఇంతకీ ఈ ఫోటోల ద్వారా శామ్ ఏం చెప్పాలనుకుంటుంది అని ఆలోచనలో పడిపోయారు. ఈ క్రమంలో శామ్ ఇకపై గ్లామరస్ పాత్రల్లోనూ నటించేందుకు రెడీ అవుతుందా అని అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. పెళ్లికి ముందు దూకుడు, బృందావనం వంటి చిత్రాల్లో గ్లామర్ గా పాత్రలు చేసిన శామ్ పెళ్లి తర్వాత రూట్ మార్చింది. గ్లామర్ తక్కువ ఉన్న రోల్స్, లేడీ ఓరియంటెడ్ చిత్రాలు చేస్తూ వస్తుంది. దీంతో సమంతను గ్లామరస్ రోల్స్ లో చూసి చాలా కాలమైందని కొంతమంది ఇక సమంతను ఆ లిస్ట్ నుంచి తీసేశారు కూడా. కానీ ఓ వర్గం ఆడియన్స్ మాత్రం ఆమె నుంచి ఇప్పటికే గ్లామరస్ రోల్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఇప్పుడు శామ్ కూడా ఆ దిశగానే ఆలోచన చేస్తుందా అనిపిస్తోంది. తన రీ ఎంట్రీ తర్వాత ఇక గ్లామర్ పాత్రలకే సై అనేలా ఉంటుందంటున్నారు. ఆమె లేటెస్ట్ ఫోటోలు చూసి ఖుషితో కాస్త గ్లామర్ షో చేసిన శామ్ కి ఇక పూర్తి ఫాలోయింగ్ హీరోయిన్ కు పోటీ ఇచ్చేందుకు సిద్ధమవుతోందనిపిస్తోంది. తన రీ ఎంట్రీ తర్వాత ఇక గ్లామర్ పాత్రలకే సై అనేలా ఉందంటున్నారు. ఆమె లేటెస్ట్ ఫోటోలు చూసి ఖుషితో కాస్త గ్లామర్ షో చేసిన శామ్ ఇక పూర్తి స్థాయిలో యంగ్ హీరోయిన్లకు పోటీ ఇచ్చేందుకు సిద్ధమవుతోందనిపిస్తోంది. మరి తన రీ ఎంట్రీని శామ్ ఏ విధంగా ప్లాన్ చేస్తుందో చూడాలి.